ఉన్నారు. ఎర్ర రైతులు ఎర్రగైనాయి.
పైన కింద?
పైన.
సుడి చూడాలి.
అందరికీ నమస్కారం అండి. మనకి కర్నూలు జిల్లాలో ఎరువులు సమృద్ధిగా ఉన్నాయి. ప్రతి మంత్ ప్లాన్ ప్రకారము మనకి ఎరువులు సప్లై చేయబడుతూ ఉన్నాయి. యూరియా కూడా మనకి ఖరీఫ్ సీజన్కి సంబంధించి 51,000 మెట్రిక్ టన్నులు అవసరం ఉండగా ఇప్పటివరకు మనము 48,000 మెట్రిక్ టన్నులు అందుబాటులో ఉంచడం జరిగింది. అలాగే 44,000 మెట్రిక్ టన్నులు ఇప్పటివరకు అమ్మకాలు జరగటం జరిగింది. జిల్లాలో 4,000 టన్నుల వరకు మనకి అందుబాటులో ఉంది ప్రస్తుతము. కాబట్టి ఇప్పుడు రైతాంగం ఎటువంటి ఆందోళన చెందనవసరం లేదు. ఎప్పుడు అవసరమైతే అప్పుడు, ఎంత అవసరమైతే అంత తీసుకోమని కోరుతూ ఉన్నాము. రబీకి సంబంధించి ఇప్పుడే కొనుక్కుని మీరు ఏమీ దాన్ని స్టోర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ప్రతిదీ కూడా మీకు అందుబాటులో ఉంది. రైతు సేవా కేంద్రాల్లో పెడుతూ ఉన్నాము. ప్యాడీ రైతులు, వరి రైతులు కూడా మీకు అవసరమైన మేర ఎరువులు తీసుకోండి. అంతే తప్పించి అవసరానికి మించి ఎరువులు, రసాయన ఎరువులు వాడొద్దు. అలాగే యూరియాను కూడా ఎక్కువగా మీరు నత్రజని సంబంధిత ఎరువులు ఎక్కువగా వాడుకున్నట్లయితే పురుగులు, తెగుళ్ళ యొక్క ఇన్సిడెంట్స్ జరుగుతుంది. కాబట్టి మీకు ఎంత రికమెండేషన్ ప్రకారమే మీరు యూరియాని వాడుకోవాలని కోరుతూ ఉన్నాము. అట్లాగే యూరియాకు ప్రత్యామ్నాయంగా నానో యూరియా కూడా ఉంది. అది మీరు 75% బ్యాగ్డ్ యూరియా వాడి తర్వాత ఒక 25% మీరు నానో యూరియా వాడినట్లయితే మంచి రిజల్ట్స్ వస్తాయి. అదే రకంగా ఏంటంటే ఈ నానో యూరియా వల్ల మీకు వేస్టేజ్ కూడా ఉండదు. ఈ మన బ్యాగ్డ్ యూరియా వేస్తే సాయిల్ యొక్క కండిషన్ పాడవుతుంది. అలాగే వేస్టేజ్ కూడా 80%, 70 to 80% మనం అప్లై చేసిన యూరియా కూడా నష్టపోతుంది. ఈ నానో యూరియా వాడినట్లయితే 100% యూటిలైజేషన్ ఉంటుంది. దీన్ని పురుగు మందులతో కూడా కలిపి వాడుకోవచ్చు. ఇది డైరెక్ట్ ప్లాంట్ మీద పడుతుంది కాబట్టి దీని యొక్క మీరు వాడి, అంటే మీ పొలం 10 ఎకరాలు ఉంటే ఒక 2 ఎకరాల్లో దీన్ని వాడుకోండి, కంపారిజన్ చూసుకోండి. దీని యొక్క రిజల్ట్ బాగుంటే వాడుకోవాలని కోరుతూ ఉన్నాము. అట్లాగే ఉల్లి రైతులు కూడా గౌరవ కలెక్టర్ గారు మన వ్యవసాయ శాఖ ద్వారా కూడా మనకు సమాచారం అందించమని చెప్పడం జరిగింది. ఉల్లి రైతులు కూడా ఏంటంటే మీరు హార్వెస్టింగ్ కూడా ఒక సమయం వచ్చిన తర్వాత హార్వెస్ట్ చేసుకోండి. అలాగే ప్రభుత్వం కూడా ఎంఎస్పి ప్రకారము ధర ఇస్తుంది కాబట్టి గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు రైతులందరికీ కూడా ఈ విషయం తెలియజేయటం జరిగింది. సంబంధించి మనము ఒక టోల్ ఫ్రీ నంబర్ కూడా ఏర్పాటు చేశాము జిల్లాలో. అక్కడ ఇద్దరు వ్యవసాయ అధికారులు కూడా అందుబాటులో ఉంటారు. టోల్ ఫ్రీ నంబర్ వచ్చేసి 8341302863. ఈ టోల్ ఫ్రీ నంబర్కి కాల్ చేసినట్లయితే ఎరువులకు సంబంధించి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా పరిష్కారం చేయటం జరుగుతుంది. ఏ మండలం నుంచి వస్తే ఆ మండల వ్యవసాయ అధికారికి తెలియజేసి అక్కడికక్కడే మన సమస్యకు పరిష్కారం తెలియజేస్తాము.
వరకు జిల్లాలో మనము చర్యలు తీసుకున్నామండి. ఎంఆర్పికి మించి అమ్మటానికి లేదు, అలాగే లింకులు కూడా పెట్టడానికి లేదు. అటువంటి డీలర్స్ మీద కూడా మనము చర్యలు తీసుకున్నాము. ఒక 13 6A కేసులు కూడా బుక్ చేశాము, 3 క్రిమినల్ కేసులు బుక్ చేశాము, లైసెన్స్ సస్పెండ్ చేశాము, స్టాప్ సేల్స్ ఇచ్చాము. ఇవన్నీ కూడా అలాగే గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మండల్ లెవెల్ అట్లాగే డిస్ట్రిక్ట్ లెవెల్ టీమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇండస్ట్రీస్ని ఎక్కడైతే యూరియా వాడతారో అటువంటి ఇండస్ట్రీస్ని కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఎక్కడా కూడా యూరియా దుర్వినియోగం జరగట్లేదు, వారు ఇండస్ట్రీస్ కూడా వాడట్లేదు. అట్లాగే చెక్ పోస్టుల దగ్గర కూడా మనము వ్యవసాయ శాఖ, అలాగే రెవెన్యూ, పోలీసు, అట్లాగే ఎక్సైజ్ వీరందరి ద్వారా కూడా మనం టీమ్స్ ఏర్పాటు చేస్తాము. చెక్ పోస్టుల దగ్గర కూడా ఉన్నారు. ఎటువంటి డైవర్షన్ కూడా జరిగినా కూడా వారి మీద కూడా చర్యలు తీసుకుంటున్నాం. కాబట్టి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వ్యవసాయ శాఖ ఇతర శాఖలతో సమన్వయం చేసుకుని ఎన్ఫోర్స్మెంట్ కూడా చేయటం జరుగుతుందండి. ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసినట్లయితే వెంటనే పరిష్కారం చేయటం జరుగుతుంది. ఏంటంటే మనకి యూరియా యొక్క ధర ఎంఆర్పి వచ్చేసి 266.5 రూపాయలు ఒక బ్యాగ్ వచ్చేసి. దాని మీద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 2000 రూపాయలు సబ్సిడీ భరించి రైతాంగానికి యూరియా సప్లై చేయటం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే యూరియాని ఎక్కువ వాడకం వల్ల రైతులకు నష్టం జరుగుతుంది అనే ఉద్దేశంతో నానో యూరియాను కూడా ప్రమోట్ చేయాలి. మనము రైతులు వాడి దాని యొక్క రిజల్ట్ని బట్టి మంచిగా ఉంటే దాన్ని కూడా వాడుకోవాలని వ్యవసాయ శాఖ సూచిస్తుంది.
ఇది ఎంత?
25 రూపాయలు నానో యూరియా. అలాగా ఏంటంటే ఎప్పుడైనా వర్షం వచ్చినప్పుడు మనం యూరియా స్ప్రే చేయమని చెప్తాము.
అవును మేడం.
దాన్ని నానో యూరియా స్ప్రే చేసుకుంటే ఆ సమయాల్లో నానో యూరియా స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ వచ్చిందండి. ఇందాక నేను కేవీకే బనవాసిలో కూడా రైతులతో మాట్లాడినప్పుడు ప్రత్తి మీద కూడా మంచి రిజల్ట్ వచ్చిందని ఒక ఫార్మర్ చెప్పారు. ఆయన ఈ రసాయన ఎరువులు ఈ బ్యాగడ్ యూరియా వదిలేసి నానో యూరియా వాడని చెప్పారు. అట్లాగే చిల్లీస్ మిరప రైతులు కూడా అది బాగుందని చెప్తున్నారు, కొంతమంది వాడామని చెప్తున్నారు. వారి సక్సెస్ స్టోరీస్ కూడా మేము తీసుకుని అది బాగుంటే ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుందనేది వ్యవసాయ శాఖ ద్వారా తెలియజేస్తుంది. రైతు సేవా కేంద్రాల్లో మనం యూరియా అందుబాటులో ఉంచాము. రైతులు కూడా కోఆపరేట్ చేయాలి. అక్కడ అటువంటి సంఘటన ఏమీ జరగలేదు, చీటీలు ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు. రైతులకి ఇస్తున్నారు. అవసరమైన రైతులు వచ్చి తీసుకెళ్ళాలి. వరి రైతులకి అందుబాటులో పెట్టాము. అట్లాగే ఇబ్బంది ఏమి లేదండి. మళ్ళీ మన దగ్గర ఉంది కాబట్టి ఎక్కడైనా అవసరం ఉంటే వెంటనే మనం పెట్టించడం జరుగుతుంది. నా పేరు పిఎల్ వరలక్ష్మి, జాయింట్ డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్, కర్నూలు జిల్లా.